Welcome to i5 network. ప్రపంచవ్యాప్తంగా బాహుబలి సిరీస్ ప్రభంజనం గురించి తెలిసిందే. ఇండియా, చైనాతో పాటు japan లోనూ రిలీజ్ అయి ఘన విజయం సాధించింది ఈ చిత్రం. ముఖ్యంగా japan లో బాహుబలి సక్సెస్ విషయంలో ఎస్ఎస్ రాజమౌళి సహా చిత్ర బృందం ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. అక్కడ కేవలం సక్సెస్ మాత్రమే కాదు, అంతకుమించి వీరాభిమానం సంపాదించుకున్నారు. అమరేంద్ర బాహుబలిగా నటించిన ప్రభాస్, భల్లాలదేవగా నటించిన రానా ఇద్దరికీ వీరాభిమానులే ఏర్పడ్డారు. ఈ సినిమా జపనీ నేటివిటీ కథతో తెరకెక్కిందంటూ నెత్తిన పెట్టుకుని పూజిస్తున్నారు. బాహుబలి సిరీస్ స్క్రీనింగ్ వేళ జపనీల ఎగ్జైట్మెంట్ అంతే ఇదిగా బయటపడింది. ఆ సినిమాకి లోకల్ క్రిటిక్స్ సైతం బ్రహ్మరథం పట్టారు. ప్రశంసలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. జపనీల సంస్కృతితో మిళితమైన కథను చూపించారని ప్రశంసలు కురిపించారు. అప్పట్లోనే భళ్లాలదేవ రానా స్పెషల్ స్క్రీనింగ్ కోసం వెళితే అక్కడ అభిమానులు రిసీవ్ చేసుకున్న వైనంపైన ఆసక్తికర చర్చ సాగింది. మరోసారి దగ్గుబాటి రానాపై జపనీ ఫ్యాన్స్ అభిమానం బయటపడింది. గతంలోనే ఓ ప్రివ్యూ సందర్భంలో ఓ అభిమాని భళ్లాలదేవ గెటప్లో దర్శనమిస్తే, ఈసారి దగ్గుబాటి రానా జయహో, కింగ్ భళ్లాలదేవ జయహో అంటూ నినాదిస్తూ అభిమానం కురిపించారు. అమరేంద్ర బాహుబలి పాత్రను మించి భళ్లాలదేవ పాత్రను జపనీలు అమితంగా ఇష్టపడ్డారని వారి ఆనందం కేకల్ని బట్టి అర్థమవుతుంది. భల్లాలదేవపై పూలవర్షం కురిపిస్తూ దగ్గుబాటి రానా జయహో అంటూ జపనీ ఫ్యాన్స్ గోల్ చేస్తుంటే ఆ వీడియో ఉత్కంఠ పెంచుతుంది. నిన్ననే జపనీ రాజధాని టోక్యోలో భళ్లాలదేవ అభిమానుల కోసం ప్రత్యేకించి ఓ ప్రివ్యూని ఏర్పాటు చేశారట. ఈ ప్రివ్యూ సందర్భంగా తీసిన వీడియోని అభిమాని ఒకరు సామాజిక మాధ్యమాల ద్వారా రివీల్ చేశారు. కింగ్ భళ్లాలదేవ సంపూర్ణ విజయం అంటూ జపనీలు ఊగిపోతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం రానా ఫ్యాన్స్ తో పాటు బాలీవుడ్ మీడియాలోనూ జోరుగా వైరల్ అవుతుంది. భళ్లాలదేవ అభిమానుల కోసం ప్రత్యేకించి ప్రివ్యూ వేయడం, ఆ ప్రివ్యూలో ఎలాంటి స్పందన రావడం చూస్తుంటే రానాకి japan లో ఉన్న ఫాలోయింగ్ ఎలాంటిదో ఊహించవచ్చు. ఇది రానా భవిష్యత్ సినిమాలకు japan మార్కెట్ గేట్లు తెరవడమేనని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. భళ్లాలదేవ ఇమేజ్తో అతడి సినిమాలన్నీ అక్కడ బంపర్ హిట్ కొట్టడం ఖాయం. టాలీవుడ్ కి జపనీస్ కరెన్సీలు రాసిపెట్టున్నాయి.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 network. For more interesting videos and film updates, please subscribe to i5 network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 network.
Please watch and subscribe i5 network.
Please subscribe to i5 network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 network and please support i5 network. Thank you.